భద్రకాళి మాత్రం నమో నమః. ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉచితాల గురించి ఇప్పుడు చైతన్యం కొద్దిగా అంతా డిబేట్లు పెడుతున్నారు ఎలక్ట్రికల్ మీడియాలో, అంత ఛానల్స్లో. అంటే ఇది ముందే మనం ఎప్పుడో ఛానల్ నుంచి వీరభద్రాల్లో మా నాయన హెచ్చరించినాడు. దీన్ని రూపుమాపాలంటే కలియుగంలో వీరభోగ వసంతరాయలు వచ్చి దుష్ట శిక్షణ శిష్య రక్షణ చేస్తాడు, ఆయన వచ్చి చేసేది అదే మా నాయన వీరభద్ర వీరభోగ వసంతరాయలు. వీరభద్ర వీరభోగ వసంత వీరభద్ర అంటే ఎవరు అనుకుంటున్నాడో సాక్షాత్ శివుడే, శివకేశవులు. ఇన్ని రోజులు మనం దశావతారాలు విష్ణు రూపంలో చూసినాము, ఇప్పుడు శివుని రూపంలో చూస్తున్నాము. ఆది శంకరాచార్యుడైనా, వీరబ్రహ్మణ స్వామి అయినా, వీరభద్ర ఉరుకుందన స్వామి అయినా, ఇప్పుడు వీరభోగ వసంతరాయలైనా శివుడే వచ్చేందని. ఇవన్నీ మీకు శ్రీ దత్తాత్రేయుడైనా అంత శివుడు ప్రతిరూపాలు. ఇవన్నీ మీకు ముందుకు అర్థమవుతుంది. పరశురాముడు అయినా ఇవన్నీ మీరు ముందుకు తెలుసుకోవాలని రాబో రోజులన్నీ దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేసే రోజులు. ఎందుకంటే లయ తప్పి గతి తప్పి మనిషి రూపంలో రాక్షసులు చేసినారు. రాక్షసుల రూపాలను మనుషుల్లోనే వచ్చి మనుషులు నాశనం చేస్తున్నారు రకరకాలుగా. జయపద పత్రికలు మాత్రం నమో నమో. ఒకటి తెలుసుకోవాలన్న ప్రజలు, మన పూర్వీకులు వాళ్ళు ఎంత ఆదా చేస్తూ ఉన్న దాంట్లో సర్దుకుంటూ వాళ్ళు కడుపులు కొట్టుకొని కూడా మన పిల్లల కోసం భావితరానికి కానీ తీసిపెట్టినందుకు, అప్పుడు రాజకీయ నాయకులు ఆలోచించినందుకు ప్రాజెక్టులు ఈ రోజు వరకు భూములు కాపాడబడినాయి. కానీ ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళ నుంచి రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టింది, ఇంకా కేసీఆర్ గారు, ఇప్పుడు జగన్ వరకు ఎట్లయిపోయిందంటే ఇప్పుడు చంద్రబాబు కూడా కొనసాగిస్తున్నాడు. ఇవన్నీ రేపు పొద్దున భవిష్యత్తులో మన పిల్లలకు భూములు కానీ ఆస్తులు కానీ ఏం లేకుండా ఉద్యోగాల అవకాశాలు కూడా ఎట్లయితుంది, అభివృద్ధి ఎట్లయితుంది, డెవలప్మెంట్ ఎట్లయితుంది, నెల వస్తే పింఛన్ల రూపంలోన డబ్బులు రకరకాల ఇన్ని స్కీమ్స్ ఇవ్వాలంటే ఎట్లా అవుతుంది చెప్పు, మీరే ఆలోచించాలా. ప్రజల్లో మార్పు రావాలంటే రావడం లేదు. అందుకే మన ఆయన వస్తాడు. ఈ నాయకులు అందరూ చేతన అన్ని పార్టీలు మాట్లాడుకొని డెవలప్ మీద అభివృద్ధి చేసే నాయకులు ఎన్నుకొని అంటే ఎవరు స్కీమ్లు ఎక్కువ వాళ్ళకి ఓట్లేస్తారు. ఈ ప్రజలు అట్లే ఉన్నారు. ఇంకా అది పెద్దన్న పాత్ర పోషించే మోడీ గారు పార్లమెంట్లో చట్టం చేసి రాజ్యాంగంలో చట్టం చేసి చేయాలంటే ఆయన చేయడు. లాస్ట్కి మన ఆయన వీరభోగ వసంతరాలు వచ్చి చేసి దిశానిర్దేశంతో భారతదేశాన్ని పాలించి విశ్వ పత్రికలు మాత్రం నమో నమః. భారతదేశంలో పేదరికం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకుంటారు. మా తరాలు, మా నాయనలు, మా తాతలు, ముత్తాతలు మా వరకు కూడా మంచినీళ్ళకి కిటికిటే రోడ్లు సరిగా లేవు. ఒక సౌకర్యం తినాలి, ఒక వర్ణం తినాలంటే అంత నూకలన్నము, రాగి సంగటి చారులతో, ఒక బీదోడు ఒక రొట్టి జొన్న రొట్టెతోనే అంకితము. మిగతా వాళ్ళు బిర్యానీలు తిన్నా మాంసం తిన్నా ఇదంతా సౌకర్యాలు ఒక స్టేజ్ ఉన్న వాళ్ళు ఒక వర్గం వాళ్ళే తినేటట్ల, ఒక తరగతి వాళ్ళే తినేటట్లు ఉండే. అటువంటిది ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరికి అన్నీ ఇది తినలేకుండా లేదనే పరిస్థితి తెచ్చినాడు. అందరికి సమానం చేసినాడు. ఒక ఆస్తులో డిఫరెన్స్ తప్పితే అది కూడా కష్టపడి అది కూడా సాధించుకోవచ్చు మనిషి. ఇటువంటి దృష్టి పెట్టి ఇన్ని జరుగుతుంటే మార్పులు చేసింటే ఆ పరమశివుడు ఇంకా మనము దరిద్రం చేసుకుంటా ఒక్కొక్క మనిషి ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ తాగే వాళ్ళు ఉన్నాడు. మూడు వందల రూపాయలు అంటే కూడా క్వార్టర్ తాగిపోతున్నారు ఇంటికి. అంటే బీదోడు ఎవర్రా ఈరోజు వాడు వాడు పోషించుకోలేడు. అంత చెడు అలవాట్లు అసలు చేసుకుని మటకాలు ఆడుకుంటా, జూదాలు ఆడుకుంటా, రకరకాలుగా చేసుకుంటా చెడుపుతుంటారు. వీళ్ళని చెడిపేది మనమే. ఎవరు.